హాయ్ అండి, ఈరోజు అయితే మామిడికాయ పచ్చడి పట్టేసుకుందామండి. సంవత్సరం అంతా నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి ఎలా పట్టాలో ఈ వీడియోలో చూడండి. ఈ మ్యాంగో పికిల్ సూపర్ ఉంటుందండి. నేను చూపించిన విధంగా పట్టండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఈ పచ్చడికి కొత్తపల్లి కొబ్బరి బాగుంటుందండి. సంవత్సరం అంతా ముక్క అలాగే ఉంటుంది. అలాగే దేశవాళీ కాయలైనా పట్టుకోవచ్చండి. మార్కెట్లో ఇలా పచ్చడి పట్టుకోవడానికి కాయలంటే మీకు ఇస్తారు. అవి తెచ్చేసి బకెట్ నిండా వాటర్ పట్టేసి మామిడికాయలు ముసుగులు కోసేసి అందులో వేయాలండి. వేసి ఒక గంట పాటు అలా వదిలేస్తే సొనంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు చూపించిన విధంగా ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. జీడిలో ఉన్న పై పొర తీసేసుకోవాలండి. అవి ఉండకూడదు, ఒక పొర కూడా ఉండకూడదు. ఏమన్నా ఉన్నా కానీ పచ్చడి పాడైపోతుంది. అందుకని అవి తీసేసుకోవాలి. తీసేసుకుని నీట్గా ముక్కలను కూడా తుడుచుకోవాలండి. తుడుచుకుని అప్పుడు చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా ముక్కలు కట్ చేసుకోండి, సరిపోతాయి ఆ సైజ్ అయితే. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక గంట పాటు ఎండలో అయినా ఫ్యాన్ గాల్లోనైనా ఆరబెట్టుకోండి. ఎందుకంటే ఎక్కడైనా తడి ఉంటే ఆరిపోతుంది. ఆరిపోయాక ఇప్పుడు పచ్చడి అయితే కలిపేసుకుందాము. దానికైతే నేనైతే 2 కొంచాలు మామిడికాయ ముక్కలకి కేజీ ఆవాలు పోస్తున్నానండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఆవపిండి పోసుకోండి. ఆవపిండి పచ్చడి చాలా బాగుంటుంది. అయితే షుగర్ పేషెంట్లు, మందులు వాడే వాళ్ళైతే ఆవపిండి తినకూడదు. మెంతిపిండితో పచ్చడి పట్టుకోవచ్చండి. వీటికి కావలసిన పదార్థాలు కేజీ ఆవాలండి, కేజీ కారము, అర కేజీ సాల్టు, అర కేజీ ఎల్లుల్లిపాయలు, 100 గ్రాములు మెంతులు. చూపించిన విధంగా ఆవాలనైతే ఇలా పొడి చేసుకోండి. మిక్సీలో పొడి చేసుకుంటే మనకి పచ్చడి బాగుంటుంది. మెత్తగా పొడి చేసుకున్న పిండిని ఇలా జల్లించుకోవాలండి. మురాలు వస్తే మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా ఉండాలండి ఈ పిండి. ముక్కలు కోసి ఎండలో పెట్టుకున్న ఈ ముక్కల్ని బేషనీలోకి అయితే తీసుకుంటున్నానండి. మీరు ఫ్యాన్ గాల్లోనైనా పెట్టుకోండి, ఎండ అవైలబుల్గా లేని వాళ్ళు. మీరు కనీసం గంట పాటైనా ఫ్యాన్ గాల్లో ఆరపెడితేనే పచ్చడి బాగుంటుంది, లేకపోతే పచ్చడి పాడవుతుందండి. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే నేను కారాన్ని కొలుచుకుంటున్నాను. కారం కేజీ సరిపోతుందండి నేను తీసుకున్న వాటికి. కొంచెం కారం తినేవాళ్ళు కొంచెం ఎక్కువే వేసుకోండి. నేనైతే ఇక్కడ కేజీ కారం తీసుకుంటున్నాను. మార్కెట్లో దొరుకుతాయండి పచ్చడి కంటే కారం ఇస్తారు, ఆ కారం చాలా బాగుంటుంది. మాకు విలేజ్ కాబట్టి మేము ఆడించుకుంటాము, సొంత కారంతో ఇలా పచ్చడి పట్టుకుంటాము. అయితే నాకు కేజీ ఆవాలు తీసుకున్నాను కదండి. కేజీ ఆవాలు మిక్సీ పడితే నేను చూపించే తవ్వతో 3 తవ్వలు ఆవపిండి అయ్యిందండి. 3 తవ్వలు కారం వేసుకుంటే మనకి ఘాటు సరిపోతుందన్నమాట. అందుకని మేము 3 తవ్వల కారం వేసుకుంటున్నాము. మీకు కేజీ సరిపోద్దండి.
ఇలా కొలుచుకున్నాక ఇందులోనే ఒలిచిన వెల్లుల్లిపాయలు ఒలుచుకోవాలండి. పొట్టుతో అస్సలు వేయకూడదు. చాలామంది పొట్టుతో వేస్తారు, అవి ఎండిపోతాయి తప్ప పచ్చడిలో ఊరవు. అందుకని ఒలుచుకుని వేసుకోండి, పచ్చడి బాగుంటుంది. వెల్లుల్లిపాయలు ఒలుచుకుని వేసుకుంటే మామిడికాయ పులుపు వెల్లుల్లిపాయకి పట్టి ఆ వెల్లుల్లిపాయలు కూడా పుల్లగా ఉంటాయండి. ఆవపిండి కారం కొలుచుకున్నాం కదండి, ఇందులో సాల్ట్ వేయాలి. సాల్ట్ ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఒక 4 గంటల పాటు అయినా పల్చగా పేపర్ వేసి ఆరబెట్టుకోండి. కళ్ళుప్పు అయినా సరే మిక్సీ పట్టేసి అది కూడా పల్చగా ఆరబెట్టుకోండి. కళ్ళుప్పు అయినా సాల్ట్ అయినా ఏదైనా వేసుకోవచ్చు, కానీ ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న సాల్ట్ అర కేజీ వేసుకోండి. ఉప్పు తక్కువగానే వేసుకోండి. మనం మూడో రోజున కలుపుకుంటాం కదా, అప్పుడు ఉప్పు చూసుకుని చెక్ చేసుకుని మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా ఆరబెట్టుకున్న సాల్ట్ వేసుకోండి, మిగిలింది దాచేయండి. సాల్ట్ వేసుకున్నాం కదండి, వెల్లుల్లిపాయలు కూడా పొట్టు వలిచేసి నీట్గా చెరిగేసి అవి కూడా ఒక అర కేజీ వేసేసుకుందాము. మామిడికాయ పచ్చట్లో ఈ వెల్లుల్లిపాయలు చాలా బాగుంటాయండి. స్మెల్ కూడా చాలా కమ్మనైన వాసన వస్తుంది. ఇవి ఊరినప్పుడు కూడా తినడానికి కూడా అంతే బాగుంటుంది. ఇలాగా వెల్లుల్లిపాయలు వేసేసుకుని మెంతుల్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. నీట్గా శుభ్రం చేసుకుని మెంతుల్ని వాటిని ఫ్రై చేసుకోవాలి. అయితే కొలతలు నేను మళ్ళీ ఒకసారి చెప్తానండి. నేను 2 కొంచాల మామిడికాయ ముక్కలు తీసుకున్నానండి. 2 కొంచాల మామిడికాయ ముక్కలకి కేజీ ఆవాలు, కేజీ కారము, అర కేజీ ఉప్పు, అర కేజీ వెల్లుల్లిపాయలు, 100 గ్రాములు మెంతులు తీసుకున్నానండి. కేజీన్నర నూనె తీసుకున్నాను, వేరుశనగ నూనె తీసుకున్నానండి నేనైతే. ఇప్పుడు ఇందులో మనం మెంతులు వేయించడం కూడా మీకు చూపిస్తాను. మెంతులు అయితే ఇలా వేయించుకోవాలండి. ఈ వేయించేటప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుందన్నమాట.
Golden colour.
ఇలాగ వేయించుకున్న మెంతుల్ని చల్లారాక కొన్ని మెంతులు చూపించిన విధంగా వేయండి, కొన్ని మెంతులు మిక్సీ పట్టి పొడి చేసి వేయండి. ఇలా వేయడం వల్ల స్మెల్ బాగుంటుంది. మనకి పంటి తగిలినప్పుడు కూడా టేస్ట్ బాగుంటుందండి, చేదైతే ఉండదు. పచ్చట్లో ఇవి కూడా ఊరి బాగుండదు అనమాట. అందుకనే ఇలా చేయండి. ఈ పచ్చడికి నువ్వుల నూనె అయినా బాగుంటుందండి. అలాగే వేరుశనగ మంచి క్వాలిటీ ఉన్న నూనె తీసుకోండి. ఎందుకంటే మనకు సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కాబట్టి మంచి క్వాలిటీ ఉన్న నూనె తీసుకోండి. ఏ నూనె పడితే ఆ నూనెతో మనం పట్టకూడదు, పచ్చడి పాడైపోతుంది. నువ్వుల నూనె అయితే ఇంకా బాగుంటుందండి. ఇదైతే వేరుశనగ నూనె అండి, నెంబర్ 1 క్వాలిటీ వేరుశనగ నూనె. మిక్సీ పట్టిన మెంతి పొడి అయితే వేసేసుకుందాము. 100 గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోతాయండి ఈ పచ్చడికి. మా భాషలో 2 కొంచాలకి 100 గ్రాములు మెంతులు, 3 దవ్వల కారం, 3 దవ్వలు ఆవపిండి. పచ్చడి కలిపేటప్పుడు చేయి నీట్గా కడుక్కుని గోళ్ళు లేకుండా చూసుకోండి. పచ్చడి కలిపేటప్పుడు గోళ్ళు ఉండకూడదు.
ఇంకా అలాగే గాజులు కూడా ఉండకూడదండి. తవుడు, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ వేసేసుకుని మిక్స్ చేసుకుందాము.
మా ఊర్లో తవడంటారు.
ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుందాము.
సైకిల్ వేసుకొచ్చేది అమ్మ పిల్లలు.
అమ్మో అవునులే కట్ అయ్యేదా.
ఫ్యాన్ ఉంది కదా.
ఇప్పుడైతే మనం పచ్చడి నిల్వ చేసుకునే దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకుని చుట్టూతా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల ముక్క బూజు రాకుండా ఉంటుంది.
మమ్మల్ని కూడా తీసేద్దాం ఏంట్రా? వచ్చాక
చేసుకునే దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకుని చుట్టూతా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల ముక్క బూజు రాకుండా ఉంటుంది.
కలుపుకోవాలండి ముద్దలు బాగా.
మామిడికాయ ముక్కలు ఆయిల్లో వేసుకుని అవి ఇందులో వేసుకోవాలండి.
తీస్తే
కలిపిన ఈ పొడిలో
పని చేస్తున్నా.
అడుగున పొడైనా ఉప్పు ముక్కలైనా కొంచెం పొడి వేసుకోవాలండి. అడుగున పొడి వేసుకుని ఇలా కలుపుకున్న ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఇలా తీసుకునేటప్పుడు కొంచెం కారం ఉప్పు అన్నీ తీసుకోవాలండి, ఓన్లీ ముక్కలే కాదు. ఇలా చేసుకుంటే పచ్చడి బూజు రాదు. నేను పచ్చడి కలిపేటప్పుడు పిల్లలు వీడియో తీశారండి. పిల్లలకైతే వీడియో తీయడం రాదు. నేను కాకోకుండా ఎవరు తీసినా కానీ వీడియో అయితే ఇలాగే వస్తుంది. అర్థం చేసుకుని చూస్తారనుకుంటున్నాను. అలాగే పచ్చడి చేత్తో కలుపుతున్నాను అనుకోవద్దు, ఈ పచ్చడి చేత్తో కలిపితేనే బాగుంటుందండి. గట్టి వాడితే ఉప్పు కారాలు మామిడికాయ ముక్కలకి పట్టవు. టేస్ట్ రావాలంటే చేయి పడాలండి. అందుకని చేత్తో కలుపుతున్నాను పచ్చడి. చాలా బాగుంటుందండి.
ఇలా ముక్కల్ని
ఉప్పు కారం ఈ మిశ్రమంలో ఇలా మొత్తం ముక్కలకు పట్టించి ఇలా తీయాలండి. ఇందులోనే ఉప్పు కారం ఇవన్నీ ఉండాలి, ఓన్లీ ముక్కలే కాదు. ఇలా వేసుకున్నాక కొంచెం తీసుకుని ఇలా పొడి తీసుకుని మధ్య మధ్యలో ఇలా జల్లుకోవాలి. మళ్ళీ ఇదే ప్రాసెస్ ఇందులో వేసుకుంటాను.
అయ్యి వేస్తే.
పచ్చడి కలిపేటప్పుడు మనకి ఎక్కువ ఆయిల్ ఉండాలండి. నీళ్ళ నూనె అనుకుంటున్నారా? ఆయిలేనండి. నేను ఇలా పచ్చడి కలుపుతుంటే మీ అమ్మమ్మలు గుర్తొస్తున్నారా? మీ తీపి జ్ఞాపకాలు నాతో షేర్ చేసుకోండి. నాకైతే మా నాన్నగారు గుర్తొస్తున్నారు. మా నాన్నగారు ఇలాగే పచ్చడి కలిపేవారు.
చూడండి, ఇప్పుడైతే మొత్తం ముక్కలన్నీ ఎత్తేసాం కదా. మిగిలిన పొడి ఇలా పైన ఇలా పై పైన వేసుకోవాలండి. ఇలా సమానంగా అద్దుకుని పైన నూనె వేసేసుకుని మూత పెట్టేసుకోవడమే. ఇది మూడో రోజున మళ్ళీ కలిపినప్పుడు మనం అన్ని సమపాళ్ళు చూసుకుని అప్పుడు మళ్ళీ కలుపుకోవాలి.
ఇదైతే.
ఇలా సమానం చేసుకుని నూనె పోసేసుకోవాలండి. ఎక్కడ పొడి లేకుండా పోసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.
ఇలా కలుపుకున్న పచ్చడిని ఒక పక్కన పెట్టండి. మూడో రోజున కలుపుతాను. కలిపి ఎలా ఉందో మీకు చెప్తాను.